గురువుగారు, మనకి తట్టుకోలేని శత్రు బాధ ఇవన్నీ ఒక్కొక్కసారి వస్తూ ఉంటాయి. మనం ఏం చేస్తున్నామో కూడా మనకు తెలియకుండా. అలాంటి శత్రు బాధ నుండి బయటపడాలంటే ఏం చేయాలి?
శత్రుబాధ అంటే శత్రువులు రెండు రకాలు. మనము శత్రువులు అనుకునేవాళ్ళు, మనని శత్రువులుగా భావించేవారు. మరి ఏదో ఆలోచించుకోండి. మనం ఎదుటివాడిని శత్రువు అనుకుంటుంటే ఏ కారణాలతో అనుకుంటున్నామో అలాగే అవతల వాడు కూడా మనం అనుకోవచ్చు కదా. ఇది గమనించాలి.
అవును.
అలాగే శత్రువుల్లో కూడా నాలుగు రకాలు ఉంటారు. అది వేదం చెప్పింది. ఒకటేమిటంటే పనిగట్టుకు దూషిస్తూ ఉంటాడు మనని, సంబంధం ఉన్నా లేకపోయినా సరే. రెండోవాడు అసలు ఎందుకు బతుకున్నాడు, చంపేద్దాం అనుకుంటాడు వాడు.
<laughs>
మూడోవాడు పైకి ముచ్చటగా మాట్లాడుతూ వెనకాల గోతులు తీసేస్తాడు.
అవును.
నాలుగోవాడు తెలియకుండానే మన వస్తువులన్నీ సంగ్రహిస్తాడు. ఆ నలుగురు శత్రువుల్ని చంపడానికే దీపం పెట్టాలి. ఆ దీపానికి సింహం అనే స్వరూపం చెప్పారు. అందుకనే మన భారతీయ రాజలాంఛనంలో నాలుగు సింహాల బొమ్మ ఉంటుంది.
అవును.
అది ఎవడు చెక్కాడు, ఎందుకు చెక్కాడు? ఇది ఇగో వేదంలో మంత్రం ఇది. ఆ కింద ఉన్న గుర్రమే మనలో శక్తి.
ఓకే.
ఆ ముందున్న ఎద్దు పాడి పంటాకి సంకేతం. ఆ చక్రము కాలానికి సంకేతం. ఇంత అర్థం వేదమంత్రంలో ఉంటే ఆ శిల్పి ఎవరో పాపం సాంచి సారనాథ్ అక్కడ చెక్కాడు. ఇది ఇంతకీ చెప్పొచ్చేది, ఇలాంటి దోషాలు పోవాలంటే మొదట మీరు చదువుకుని ఓపిక ఉందంటే సుందరకాండ ఏడేసి సర్గల చొప్పుని చదివితే ఒక 70 ఉన్నాయనుకోండి, 10 రోజులు 9 రోజులు పడుతుంది. అంటే ఇలాంటి తొమ్మిదిలు 5 తొమ్మిదిలు అవృతులు, అది మన పుస్తకాల్లో దొరుకుతాయి. ఇవి సుందరకాండ పారాయణ చేసి రోజు కూడా 2 అరటిపళ్ళు కానీ పరమాన్నం కానీ నివేదన చేయండి. సంపుటీకరణ ఇంత హడావిడి పడక్కల, అది చదువుకోండి. తర్వాత ఇంకొకటి ఏమిటి అంటే, కృష్ణ పరమాత్మని పుట్టే ముందు దేవతలంతా వచ్చి స్తోత్రం చేస్తారు. ఒక 40 శ్లోకాలు ఉన్నాయి. అంటే దేవకిదేవి కనబోతుంటే దేవతలు వచ్చి అది పారాయణ చేసుకోవచ్చు. మూడోది కనకధారాస్తవం చాలా పాపులర్గా దొరుకుతుంది. అది శంకరాచార్యుల వారి కనకధారాస్తవం. అది తప్పనిసరిగా రోజుకి 3 సార్లు చదవండి.
అమ్మవారి లక్ష్మీ రూపుని పెట్టుకుని పెట్టుకోలేమండి, వెండి బంగారం ఖరీదు, పసుపు గౌరమని పెట్టండి, చెయ్యండి పూజ, చదవండి. ఇది 21 రోజులు కాగానే ఇది నీళ్ళల్లో వేసేసుకోండి, స్నానం చేసుకోండి. మళ్ళీ 21. అంటే ఆడవాళ్ళు 21 చేయగలరు, అవాంతరాలు వస్తాయి వాళ్ళకి. మగాళ్ళు అయితే వరుసగా లేదు. ఊరెడితేనండి, ఊరెళ్ళినా చదువుకోండి అమ్మా, ఇబ్బంది ఏం లేదు. వీలైనంత వరకు 21 రోజుల చొప్పుని 3 ఆవృత్తులు, 3 21 ఇది చేసినట్టయితే మనకి శత్రుబాధ పోతుంది, ధనలాభము కలుగుతుంది.
ఓకే.
ఇంకొకటి మార్గం ఉంది. వీధుల్లో నల్ల కుక్క ఏమన్నా తిరుగుతున్నట్టయితే తప్పనిసరిగా 11 మంగళవారాలు, అంటే 11 వారాలు ఒక 7 రొట్టె ముక్కలు కానీ, లేదా ఉంటుంది కదా పైన బ్రెడ్ పీసెస్ కానీ తీసుకుని కొద్దిగా నెయ్యి వేసి, ఎక్కువ వేసి తిందు పాపం, ఆ నల్ల కుక్కకి పెట్టండి.
ఎందుకు గురువుగారు?
కాలభైరవుడు ఆయన ఇలాంటివన్నీ తొలగిస్తాడు పెద్ద మనిషి, అందుకని. తర్వాత ఉప్పు తీసుకుని ప్రతిరోజు ఇంటికి పొద్దున్న సాయంకాలం, అది ఫ్లాట్ అయినా లేదా ఏమిటది ఫామ్ హౌస్ అయినా ఏం పర్వాలేదు, దిష్టి తీయండి, అవతల పారేసేయండి. ఇంటిని శుభ్రంగా అట్టే పెట్టుకోండి. ఏ వస్తువు ఎక్కడుండాలో అక్కడ అట్టే పెట్టండి. చెప్పులు ఉంటాయి, మేము మనమంతా అలవాటు, వంటింట్లో కూడా చెప్పులతో పోతాం, బెడ్రూమ్ కూడా చెప్పులు వద్దు, ఏవి ఎక్కడి అలా ఉంచండి. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది, ముందు గది లోపల చక్కగా రామ పట్టాభిషేకం ఫోటో ఉంటుంది, పెద్దదక్కల్లా, ఒక అడుగు బై ఒక అడుగు అంత సైజుది. మరీ పెద్దది కావాలంటే కొంచెం పెద్దది పెట్టుకోండి, శిల్పం మాత్రం వద్దు, ఇది పెట్టుకోండి. అలాగే ముందు గదిలోను పెద్ద పులి బొమ్మలు, సింహాల బొమ్మలు ఇలాంటి పెట్టి కొంపలు అంటుకుంటాయి, వద్దు. మీరు శివభక్తులైతే శివపార్వతుని కలిపి ఫోటో పెట్టుకోండి తప్ప శివలింగము కానీ శివుడు నిద్రపోతున్నది కానీ దయచేసి వద్దు.
ఎందుకు గురువుగారు?
శివుడు నిద్రపోతుంది యోగ నిద్ర, దానికి సంకేతం వేరే ఉంటుంది, అది గృహాలలో ఉంచకూడదు. పెద్దలు ఈ మధ్య భగవద్గీత ఇంట్లో పెట్టుకోవద్దు అంటున్నారు కొంతమంది తెలివితేటలు, అన్నదమ్ములు కొట్టు తెచ్చారట, ఏం కర్మరా నాయన, ఇలాంటివి నేను చెప్పట్లే.
<laughs>
ఇది నేను దీంట్లో పురాణాల్లోంచి తీసుకుని స్కాందము శివపురాణాలు తిప్పుతున్నాను. శివపార్వతులు ఇద్దరినీ చూసుకోండి, లేదా శివలింగం ఉంటుంది, పార్వతీలు అందరూ ఉంటారు, పెట్టుకోండి, అవి పెట్టుకుంటాం. లింగం ఫోటో పెట్టుకున్నట్టయితే అర్చన చేసి తీరాలి. అలాగే వైష్ణవులు శాలిగ్రామం పెట్టుకుంటారు, అర్చన చేసి తీరాలి, ఉట్టిని పెట్టుకోవడం.
అది ఇవి చేయండి, మంచి ఫలితాలు లభిస్తాయి.
ఓకే. ఓకే గురుగారు.